Daily Bread Bible Facts. క్రైస్తవులు జై శ్రీరామ్ అనవచ్చా? జై శ్రీరామ్ అంటే ఏమిటి? అసలు దాని వెనుకున్న చరిత్ర ఏమిటి? బైబిల్ లేఖనాల ప్రకారం అన్యమత దేవుళ్ళ నామాలు పది మందిలో ఉచ్చరించవచ్చా అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. అతి పురాతనమైన వేదాలలో విశ్వ సృష్టికర్త అయిన యేసుక్రీస్తు గురించి నా దేవుడే వ్రాయించాడని నేను బలంగా నమ్ముచున్నాను. వేదాలు నా భారతదేశానికి ఇచ్చిన గొప్ప సంపద. అందుకే ఒక భారతీయుడిగా నేను గర్విస్తున్నాను. ఏ మతమును దూషింపరాదు, ద్వేషింపరాదు. తెలియనివి ప్రభువుని అడిగి తెలుసుకోవాలి. కానీ నేను నమ్ముకున్న దేవుణ్ణి ప్రకటించుటకు దేవుడు నాకు కల్పించిన మహా గొప్ప పని మరియు భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు ఇది. కావున సత్యమైనది ప్రకటించుటకు మనము వెనుకాడకూడదు. ఎందుకంటే అన్యమతస్థులు నరకానికి వెళ్ళడం నాకిష్టం లేదు. ఒకరిని అగ్నిలోంచి లాగినట్టు మనము రక్షించాలి. నా సహోదరులు సత్యదేవుణ్ణి తెలుసుకుని పరలోకానికి చేరాలని నా కోరిక. కాబట్టి హిందూ సోదరులను నాకంటే ఎక్కువగా వారిని ప్రేమిస్తున్నాను. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, క్రైస్తవులు జై శ్రీరామ్ అనవచ్చా అంటే ఏమిటి, అనకపోతే ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాం. ముందుగా జై శ్రీరామ్ అంటే ఏమిటో తెలుసుకుందాం. జై శ్రీరామ్ అంటే రాముడికి నమస్కారం లేదా రాముడికి విజయం అని అర్థం. ఎందుకంటే రాముడు హిందూ మతంలో ఒక ప్రధాన దేవుడు. జై శ్రీరామ్ అనే పదం రామాయణంలో ఎక్కడ వాడబడింది అంటే హనుమంతుడు మరియు వానర సైన్యం, వానర సైన్యం అనగా కోతుల సైన్యం, వీరు కలిసి రావణుడి రాక్షస సైన్యంతో యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో హనుమంతుడు ఉపయోగించిన పదమే జై శ్రీరామ్. అంటే జై శ్రీరామ్ అనేది ఒక యుద్ధ కేక. దీని ద్వారా హనుమంతుడు సీతను విడిపించమని రావణుడితో యుద్ధం చేస్తాడు. అందువల్ల హిందువులు తమ విశ్వాసానికి కట్టుబడి జై శ్రీరామ్ అనే పదాన్ని ఒక చిహ్నంగా ఉపయోగిస్తారు. ఈ పదాన్ని ఎక్కువగా భారతీయ హిందూ జాతీయవాద సంస్థలైన విశ్వ హిందూ పరిషత్ మరియు భారతీయ జనతా పార్టీ, దాని మిత్రపక్షాలు మరియు బజరంగ్ దళ్ సభ్యులు ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇలాగే ఇందులోనే కొంతమంది మతోన్మాదులు ఇతర మతాలకు చెందిన వ్యక్తులపై మతపరమైన హింసలకు పాల్పడేటప్పుడు జై శ్రీరామ్ అనే పదాన్ని ఉపయోగిస్తున్నారు. అంటే దీనిని ఒక యుద్ధ కేకగా ఉపయోగిస్తున్నారు. అందులో భాగంగానే పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు కూల్చివేత అల్లర్లలో జై శ్రీరామ్ అనే నినాదాన్ని వినిపించారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరిలో ఒరిస్సాలోని మనోహర్పూర్లో ఆస్ట్రేలియన్ క్రైస్తవ మిషనరీ అయిన గ్రాహం స్టెయిన్ అతని ఇద్దరి పిల్లలను సజీవదహనం చేశారు. ఆ సమయంలో కూడా జై శ్రీరామ్ అనే నినాదం చేశారు.
అలాగే రెండు వేల రెండులో గుజరాత్ అల్లర్లలో ముస్లింలు తమ వ్యాపారాలను బహిష్కరించాలని జై శ్రీరామ్ అనే నినాదం వినిపించారు. అలాగే రెండు వేల ఇరవై ఢిల్లీ అల్లర్లలో బాధితులను కొట్టి వారి భవనాలు కాల్చివేసి వారు మంటల్లో చిక్కుకుంటే జై శ్రీరామ్ అనే నినాదాలు చేశారు. ఈ విధంగా జై శ్రీరామ్ అనే నినాదం హింసాత్మక ఘటనలకు ముడిపడి ఉంది. అందుకే రెండు వేల పంతొమ్మిది జూన్లో నలభై తొమ్మిది కళాకారులు మరియు విద్యావేత్తలు మరియు మేధావులతో కూడిన బృందం ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఒక లేఖ వ్రాశారు. ఈ లేఖ సారాంశం ఏమిటంటే, రాముడి పేరు అపవిత్రం కావడం మాకు ఇష్టం లేదు, దీనిని యుద్ధ నినాదంగా నిలిపివేయాలని అభ్యర్థించారు. మరియు హింసాత్మక ప్రయోజనాల కోసం జై శ్రీరామ్ నినాదాలు చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయినా కానీ ఈ రోజుకు కూడా అదుపు చేయలేకపోయారు. ఇటువంటి జై శ్రీరామ్ అనే పదం క్రైస్తవులు ఉపయోగించవచ్చా? ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. బైబిల్ లేఖనాల ప్రకారం అయితే జై శ్రీరామ్ అనే పదం క్రైస్తవులు ఉపయోగించకూడదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితత్వంతో లేఖనాలు దృఢపరుస్తున్నాయి. తెలియని వారు ఎవరో చెప్పిన ప్రసంగాలు వినకుండా మీకు మీరే బైబిల్ సొంతంగా చదివి సత్యాన్ని గ్రహించగలరు. ఇప్పుడు జై శ్రీరామ్ అనే పదం క్రైస్తవులు ఎందుకు అనకూడదో తెలుసుకుందాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము పదమూడవ వచనం, నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలను, వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోట నుండి రానియ్య తగదు. ఈ లేఖనం మీకు ఇప్పటికే అర్థమయ్యి ఉంటుంది. అసలు మనం వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అనగా పలుకకూడదు. హృదయంలో ఉందో లేదో తర్వాత అసలు మన నోట నుండే వేరొక దేవుని పేరు రాకూడదు. ఇంత స్పష్టంగా లేఖనం చెప్పినప్పుడు నేను అందుకు అన్నాను, ఇందుకు అన్నాను అని సాకులు చెప్పకూడదు. లేఖనం ప్రకారం క్రైస్తవులు నడవవలసిందే. అయితే పొరుగువారిని ప్రేమించాలి అని బైబిల్ చెప్తుంది కాబట్టి ప్రేమతో వారిని గౌరవించడం తప్పేమీ లేదుగా అని అంటారు. ఇది నిజమే. క్రైస్తవులనే కాకుండా ఇతర మతస్థులను కూడా మనం ప్రేమించాలి, గౌరవించాలి, వారితో కలిసి తిరగవచ్చు. కానీ సత్యం విషయానికి వస్తే అది తెలియజేయవలసిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే నీ పొరుగువాణ్ణి నరకం నుంచి తప్పించవలసిన బాధ్యత కూడా ఉన్నది. కేవలం ప్రేమించడమే కాదు, ఆ వ్యక్తిని నరకం నుంచి తప్పించాలి. ఎఫెసీయులు నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదము. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే ఎవరితో అయినా ప్రేమ కలిగి సత్యం చెప్పాలి. కాబట్టి ఎవరికైనా సత్యం చెప్పేటప్పుడు ముందు ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ కలిగి ఉండాలి అంటే వారితో పాటు జై శ్రీరామ్ అనడం కాదు, వారి ప్రసాదాలు తినడం కాదు, వారి విగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయడం కాదు.
నిన్ను నీవు ఎలాగైతే ప్రేమించుకుంటున్నావో పొరుగువారిని కూడా అలాగే ప్రేమించాలి. నీవు పరలోకం చేరాలని కోరుకుంటున్నావు, నీ పొరుగువాడు కూడా పరలోకం చేరాలి అని కోరుకోవాలి. అది ప్రేమంటే. కావాలంటే లక్ష రూపాయలు అప్పు ఇవ్వు, ఆపదలో ఉంటే ఆదుకో, కానీ సత్యం విషయానికి వస్తే సత్యమే బోధించాలి. ఆ విధంగా ప్రేమతో వారికి సత్యం బోధించాలి. అలాగని వారి దగ్గర సత్యాన్ని దాయకూడదు, సత్యం విషయంలో రాజీ పడకూడదు. అందుకే ఈ లేఖనంలో క్రీస్తు వలె ఉండుటకు అని వ్రాయబడింది. క్రీస్తు అయితే జై శ్రీరామ్ అని సత్యం ప్రకటించడు, ప్రేమతో హక్కును చేర్చుకుని సత్యం ప్రకటిస్తాడు. కావున మనం క్రీస్తు వలె ఉండాలి. ఎందుకంటే లూకాసువార్త పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం, మరియు నేను మీతో చెప్పినదేమనగా, నన్ను మనుషులు ఎదుట ఒప్పుకొను వాడెవడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొనును. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే మనుషులు ఎదుట యేసుక్రీస్తే నిజమైన దేవుడని మనం ఒప్పుకోవాలి. అలాగని అదే మనుషుల దగ్గర వేరొక దేవుణ్ణి కూడా ఒప్పుకోకూడదు. నీ దేవుడు గొప్పవాడే, నా దేవుడు గొప్పవాడే అంటే అసలు ఇద్దరిలో సత్యదేవుడు ఎవరు? ఇది ద్వంద్వ వైఖరిని సూచిస్తుంది. అప్పుడు నీ దేవునితో మిగతా దేవుళ్ళను కూడా సమానం చేసినట్టే. మనుషుల దగ్గర ఇద్దరు దేవుళ్ళను ఒప్పుకోకూడదు. ఎవరో ఒకరు సత్యదేవుడు, ఆ సత్యదేవుడు గురించి ప్రకటించాలి. ఇద్దరు దేవుళ్ళ భక్తులను సంతృప్తిపరచడానికి నిలువెచ్చగా ప్రవర్తించకూడదు. ఈ లేఖనంలో స్పష్టంగా వ్రాయబడింది, మనుషులు ఎదుట నన్ను ఒప్పుకుంటే పరలోక దూతలు ఎదుట వారిని ఒప్పుకుంటానని యేసుక్రీస్తు స్పష్టం చేశాడు. హృదయంలో యేసుక్రీస్తు ఉన్న పైకి వేరే దేవుణ్ణి పలుకుతున్నావు అంటే వాళ్ళ దేవుణ్ణి ప్రమోట్ చేస్తున్నట్టే. అలాగైతే అన్యులు కూడా మా దేవుడే సత్యదేవుడు అనుకుని వారు మరింత గుడ్డితనంలోనికి వెళతారు. అసలు లేఖనం ఇతర దేవుళ్ళ విషయం గురించి ఏం చెప్తుంది? మొదటి కొరింథీయులు ఎనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులున్నారు. ఆకాశమందేనను భూమి మీదనేను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగెను. ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను. మనము ఆయన ద్వారా కలిగిన వారము. ఈ లేఖనం ప్రకారం భూమి మీద ఆకాశంలో దేవతలు అనబడిన వారు ఉన్నారు, ప్రభువులు అనబడిన వారు ఉన్నారు. వీళ్ళు నిజమైన దేవుళ్ళు కాదు, వీళ్ళు అనబడ్డారు అంతే. మనకు ఒక్కడే దేవుడు, ఒక్కడే ప్రభువు, ఆయనే యేసుక్రీస్తు. అనబడిన వారెవరో నిజమైన దేవుడెవరో మనం తేడా అన్యులకు చెప్పాలి కదా. అలాగని ఇద్దరు దేవుళ్ళని పలికితే అనబడిన వారిని కూడా నిజమైన దేవుళ్ళు అనుకుంటారు. అలాగైతే ఆదిమ అపోస్తులు ఇటువంటి ద్వంద్వ వైఖరి కలిగి ఉండలేదు. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము నలభై నుంచి నలభై రెండు వచనములు.
అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులమని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి. ఈ లేఖనం ప్రకారం అపోస్తులు యేసు నామం బట్టి సువార్త చేస్తున్నారని రోమీయులు మహాసభకు వారిని తీసుకుని వచ్చి అందరి ముందు కొట్టి యేసు నామంలో బోధింపవద్దని తిరిగి పంపించేశారు. అయినా కానీ యేసు నామం కొరకు అవమానం పొందడం సంతోషంగా భావించి ఆ తరువాత నుంచి మరీ ఎక్కువగా దేవాలయంలో ఇంటింట మానక యేసుక్రీస్తే నిజమైన దేవుడని ఆదిమ అపోస్తులు సువార్త ప్రకటించారు. ఇక్కడ ఇతర దేవుళ్ళ నామాలు ఉపయోగించకుండా ఆదిమ అపోస్తులు సువార్త చేశారు. వారి దేవతలను ఖండించి యేసుక్రీస్తే నిజమైన దేవుడని ప్రకటించారు. అందుకే యేసు నామంలో బోధింపవద్దని అన్నారు. అయినా కానీ సువార్త మానలేదు. అలాగని వారిని సంతృప్తి పరచడానికి జై శ్రీరామ్ అని లేకపోతే అప్పటి దేవతల పేర్లను ఉచ్చరించి సత్యం ప్రకటించలేదు. యేసే నిజమైన దేవుడని ధైర్యంగా సువార్త చేశారు. అందుకే ఆదిమ అపోస్తులు దేవుని విషయంలో ధన్యులయ్యారు. మొదటి పేతురు నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమ స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. ఈ లేఖనం ప్రకారం ఎవరైతే క్రీస్తు నామం నిమిత్తం నిందల పాలవుతారో వారి మీద దేవుని ఆత్మ ఉంటుంది, వారు ధన్యులు. అలాగని అన్య దేవతల భక్తుల దగ్గర నిందలు పడకూడదు, అలాగే క్రీస్తు భక్తుల దగ్గర నిందలు పడకూడదు అనుకుని ఇద్దరిని సంతృప్తి పరచడానికి ద్వంద్వ వైఖరి అవలంబించకూడదు. యేసు నామం నిమిత్తం అన్యజనుల దగ్గర నిందల పాలైనా పర్వాలేదని అనుకోవాలి. అప్పుడే దేవుని ఆత్మ మన మీద ఉంటుంది. నేను ఇందుకోసమే కదా పౌలును ఎన్నుకున్నాను అని దేవుడు అంటాడు. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం, అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్యజనులు ఎదుటను రాజులు ఎదుటను ఇజ్రాయేలు ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఈ లేఖనంలో అననీయతో పౌలు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అన్యజనులు ఎదుట రాజులు ఎదుట ఆయన నామాన్ని భరించడానికి పౌలును దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆయన నామాన్ని భరించడానికి అని వ్రాయబడింది. అలాగని ఇతర దేవుళ్ళ నామాన్ని భరించడానికి కాదు. మనం ఆయన నామం కోసం అన్యజనుల దగ్గర ఎటువంటి పరిస్థితులు ఎదురైనా భరించాలి. ఈ విషయంలో రాజీ పడకూడదు. అందుకే పౌలు అన్యజనుల దగ్గర బలంగా సువార్త చేసి అనేక మందిని క్రీస్తులోనికి నడిపించాడు. ఎందుకంటే దేవుని నామానికి దక్కవలసిన ఘనత విగ్రహాలకు దక్కకూడదు. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం, యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చువాడను కాను, నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను.
ఈ లేఖనములో దేవుడే స్వయంగా తెలియజేస్తున్నాడు. ఆయన నామానికే మహిమ ఘనత చెందాలి. ఆయనకు రావలసిన స్తోత్రాలు విగ్రహాలకు చెందకూడదు. ఇప్పుడు జై శ్రీరామ్ అంటే స్తోత్రాలు శ్రీరాముడికి వెళతాయి. స్తోత్రాలు మన దేవునికే దక్కాలి అంటే జై శ్రీరామ్ అనకూడదు. విగ్రహ సంబంధమైన స్తోత్రాలు మానివేసి దేవుడు అప్పగించిన పనిని బుద్ధి కలిగి చేయాలి. అందుకే మోషేతో దేవుడు ఇలా అంటాడు, నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం, నా బలమును నీకు చూపునట్లును భూలోకమందంతటా నా నామము ప్రచురము చేయునట్లును ఇందుకే నేను నిన్ను నియమించి తిని. ఈ లేఖనం ప్రకారం భూలోకమంతా ఆయన నామం ప్రచారం చేయడానికే మోషేను దేవుడు ఎన్నుకున్నాడు. అలాగే ప్రతి సేవకుణ్ణి కూడా దేవుడు ఆయన నామం ప్రచారం చేయడానికి ఎన్నుకుంటాడు. అలాగని ముందు జై శ్రీరామ్ అని తరువాత నా నామం ప్రకటించండి అని దేవుడు చెప్పలేదు. ఒక్క తెలుగు అన్యజనుల మధ్య వారికి సువార్త ప్రకటించడానికి జై శ్రీరామ్ అంటే భూలోకమంతా ప్రకటించడానికి వారు వారి దేవుళ్ళ పేర్లు కూడా నేర్చుకోవలసి వస్తుంది. ఆదిమ అపోస్తులు అన్యజనులను క్రీస్తులోనికి నడిపించడానికి ముందు వారి దేవతల పేర్లు ఉచ్చరించి తరువాత యేసునామం ప్రకటించలేదు. క్రీస్తునామం నిమిత్తం వారు చంపబడ్డారు. అన్యజనులందరూ మన సహోదరులే, వారిని గౌరవించాలి, ప్రేమించాలి. కానీ సత్యం విషయంలో సత్యమే బోధించాలి. అందుకు ఆదిమ అపోస్తులలాగా నిందల పాలైనా పర్వాలేదు. కావున క్రైస్తవులు జై శ్రీరామ్ అనకూడదు. కాపరి జై శ్రీరామ్ అంటే గొర్రెలు కూడా జై శ్రీరామ్ అంటాయి. ఇలాగైతే అంత్యవారంలో క్రీస్తు విరోధి మీద గౌరవంతో ఆరు వందల అరవై ఆరు ముద్ర కూడా వేయించుకుంటారేమో. కావున సేవకులు మందను నడిపించే విషయంలో బుద్ధి కలిగి ప్రవర్తించాలి. కావున క్రైస్తవులు పది మందిలో జై శ్రీరామ్ అని ప్రాణాలు పోయినా అనకండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.